Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF HATCHERIES నుండి Jagtial district farmer five thousand batch broiler chicks తీసుకున్నారు. ఈ ఫార్మర్ గత సంవత్సరం నుండి మా PPF HATCHERIES నుండి బాయిలర్ చిక్స్ తీసుకుంటున్నారు. ఈ వీడియోలో గమనించినట్లయితే బ్రూడింగ్ చాలా బాగా చేశారు. షెడ్ కూడా శుభ్రంగా ఉంది. షెడ్ మెయింటెనెన్స్ సరిగ్గా చేయడం వలన ఫిఫ్టీ పర్సెంట్ వ్యాధులు కోళ్ళల్లో రావు. కాబట్టి షెడ్ మెయింటెనెన్స్ అనేది కంపల్సరీగా నీట్గా ఉంచాలి. చాలామంది రైతులు బ్రూడింగ్లో పేపర్ ఫీడ్ వేస్తుంటారు. అలా పేపర్ ఫీడ్ వేయడం వలన జరిగే నష్టం ఏంటనేది చూద్దాం. కోడిపిల్లలు షెడ్లోకి రాకముందుకే బ్రూడింగ్లో టెంపరేచర్ ఖచ్చితంగా ఫామ్ అయ్యి ఉండాలి. అండ్ అలాగే కంపల్సరీగా న్యూస్ పేపర్ వేయాలి, లేకపోతే చిక్స్లో లెగ్ బీక్స్ వస్తాయి. మనం ఏమనుకుంటామంటే పేపర్ మీద ఫీడ్ వేయడం వలన కోడిపిల్లలు ఫీడ్ బాగా తీసుకుంటాయి అనుకుంటాం, కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మేము హ్యాచరీలో ఫస్ట్ వ్యాక్సిన్ చేసి పంపిస్తాము కాబట్టి కోడిపిల్లలు వేసే ఫస్ట్ లిటర్లో ఫ్యూజ్ అమోనియా ఉంటుంది. మనం పేపర్ ఫీడ్ వేయడం వలన అది ఫీడ్ మీద పడుతుంది. ఆ కోడిపిల్లలు ఆ లిటర్ వేసిన ఫీడ్ని తీసుకోవడం వలన చిక్స్లో డిసీజెస్ వస్తాయి అండ్ అలాగే మొటాలిటీ కూడా అవుతుంది. కాబట్టి పేపర్ ఫీడ్ వేయకూడదు. అండ్ ఫీడర్లో ఫీడ్ వేయడం వలన ఫీడర్ సరిగా కోడిపిల్లల మూతుల వరకు ఉంటుంది కాబట్టి కోడిపిల్లలు నిలబడి ఫీడ్ తీసుకుంటాయి. దానివల్ల అరుగుదల అనేది మంచిగా ఉంటుంది అండ్ గ్రోతింగ్ కూడా బాగుంటుంది. ఇలా ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు, మంచి విషయం కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కొరకు మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బెడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty five broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF HATCHERIES టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.